హాయ్ ఫ్రెండ్స్, మా ప్రిన్స్ బాబు చూడండి ఎంత బాగా నిద్రపోతున్నాడో. ఇది వర్షాకాలం కదా, దోమలు ఎక్కువ ఉంటాయని ఇందులో పడుకోబెట్టాను అనమాట. ఇందులో పడుకోబెడితే ఏంటంటే బాబుకు డిస్టర్బెన్స్ ఉండదు, మనకు డిస్టర్బెన్స్ ఉండదు. అందువల్ల మళ్ళీ దోమలు కరిస్తే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఫీవర్లు వస్తాయి కదా, చిన్నపిల్లలు కదా. అందుకని నేను ఈ దోమ తెరలో పడుకోబెట్టాను. అంటే మచ్చదాని ఇది ఎక్కడిదంటే కేసీఆర్ కిట్లది అనమాట. ఫస్ట్ టైం పెద్ద బాబుకి ఇచ్చారు ఇది కేసీఆర్ కిట్లో. ఇప్పుడు ఈ బాబుకు కూడా ఇదే వాడుతున్నాను. ఫ్రెండ్స్, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కూడా ఇలాంటి మచ్చర్దాన్లు యూజ్ చేయండి. ఎందుకంటే దోమల బారి నుంచి మనం వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాం అనమాట. డిస్టర్బెన్స్ ఉండదు. ఎంత బాగా పడుకున్నాడు చూడు మా బాబు, ఇగో మంచిగా నిద్రపోతున్నాడు అనమాట. అందుకనే నేను ఇందులో పడుకోబెడతాను. మనకు డిస్టర్బెన్స్ ఉండదు, వాళ్ళకు డిస్టర్బెన్స్ ఉండదు కదా, హ్యాపీగా పడుకుంటారు. ఈ దోమల వల్ల ఏంటంటే మళ్ళీ లేని ఒక జబ్బు, చిన్నపిల్లలకి ఇంజెక్షన్స్ అవి ఇవి అంటే ఎంత భయం కదా, వాళ్ళకంటే ఎక్కువ భయం మనకేస్తుంది అనమాట. ఏడుస్తారు, దాన్ని చూసి మనం తట్టుకోలేము. ఇవన్నీ కావద్దు అనుకుంటే ఇలా చిన్నపిల్లలకి మచ్చర్దాన్లు యూజ్ చేయాలన్నమాట. ఈ వర్షాకాలం చాలా దోమలు ఉంటాయి ఫ్రెండ్స్, బీ కేర్ఫుల్, మీ చిల్డ్రన్స్ జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.